నలమల గడ్డ నుండి వచ్చినా తొక్కుకుంటూ వచ్చినా అని పెద్ద పెద్ద మాటలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటారు మీరు ఎవరిని దొక్కినరు ఎవరిని ఎత్తిన చేయబెట్టిన సంబంధం లేదు కానీ నిజంగా మీరు ఏ నలమల గురించి అయితే పదే పదే ప్రస్తావిస్తూ ఉంటారో బాలగురువయ్య పేరుతో పాటు చెప్తా ఉన్నాను బాలగురువయ్య అని అప్పాపూర్ సర్పంచ్ ఒక చెంచు ఆదివాసీ సోదరుడు సర్పంచ్గా వారు ఎన్నికైన తర్వాత గత బిఆర్ఎస్ ప్రభుత్వంలో వైకుంఠ ధామాన్ని నిర్మించడం జరిగింది ఆ ఫారెస్ట్లో దాదాపు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పనిచేస్తే రెండు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే గత ప్రభుత్వం చెల్లించింది ఈ ప్రభుత్వం నయా పైసా కూడా ఇవ్వలేదు గత ప్రభుత్వం బాధ్యులే దీనికి అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వం కూడా బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది ఇది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ గత ప్రభుత్వాలు ఏమైనా మంచి పని చేస్తే వాటిని అడాప్ట్ చేయడం లేకుంటే ఏమైనా తప్పులు దొరి ఉంటే సరి చేసుకొని పాలనను అందించడం అనేది బాధ్యత కలిగిన ప్రభుత్వాల విధి కానీ ఈరోజు ఆ ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాలను ఈ ప్రభుత్వం అసమర్థతతోన మొత్తంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఈ వ్యవస్థనే నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇంకో పేరును కూడా నేను ప్రస్తావిస్తా ఉన్నా లింగాల మండలం కొత్తకుంటపల్లి అనే గ్రామంలో పర్వతాలు అని మధ్యకాలంలో మాజీ సర్పంచ్ గారు చనిపోవడం జరిగింది వారి చావుకు కూడా ప్రధానమైనటువంటి కారణం తాను సర్పంచ్గా గ్రామానికి సేవలు అందిస్తున్నటువంటి తరుణంలో చాలా అభివృద్ధి కార్యక్రమాల కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టి అప్పుల పాలై తట్టుకోలేక నిలదెక్కోలేక ఆరోగ్యం క్షీణించి చనిపోవడం జరిగింది అంటే ఇవన్నీ కూడా డెఫినెట్గా ప్రభుత్వ హత్యలుగా భావించాల్సినటువంటి అవసరం ఉంది ఇటువంటి ప్రభుత్వాలు ఉండడం అనేది శోచనీయం మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ ఈ దోపూజులాటకు ప్రజలు గందరగోళానికి గురి గురవుతా ఉన్నారు మీరు ఎన్నికలు నిర్వహిస్తారా నిర్వహించారా తర్వాత మాట కానీ మీరు ఎప్పుడు ఈ నోటిఫికేషన్ ఇస్తారు ఎప్పుడు ఎన్నికలకు పోతారో దానికంటే ముందే ఈ మాజీ సర్పంచ్లకు మాజీ ప్రజాప్రతినిధులకు ఖర్చు పెట్టిన దానికి వాళ్ళ డబ్బులు చెల్లించి ఎన్నికలకు వెళ్ళాలి లేదు అంటే తిరుగుబాటు మాజీ సర్పంచ్ల నుంచి మొదలవుతుంది నూతనంగా గ్రామాలకు సేవలు అందించాలని సర్పంచ్లుగా ఎన్నికైతేనే నా గ్రామానికి సేవ చేయగలుగుతామనే ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళ ఉత్సాహాన్ని నీరుగార్చినట్టయితుంది కాబట్టి ఎన్నికల విషయంలో కూడా ఏమవుతుందో అర్థం కానటువంటి గందరగోళమైనటువంటి పరిస్థితి ఉంది ప్రభుత్వాన్ని నమ్మేటువంటి అవకాశం లేదు కాబట్టి ఎన్నికలు పార్టీ గుర్తుపైన జరగవు అని మాట్లాడుతున్నారు అంటే ఎవడు గెలిస్తే వాడు మావాడు ఓడిపోయిన వాళ్ళు ఇతర పార్టీల నాయకులు అని చెప్పేటువంటి ప్రయత్నం ఆ ప్రణాళిక ఇప్పటికే ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు రచించినట్టుగా ఉన్నారు ఈ దాటవేత ధోరణి వల్ల తప్పించుకొని తిరగడం వల్ల ఇంకో రెండు సంవత్సరాలు మీరు పబ్బం గడపవచ్చు కానీ మళ్ళీ ఎన్నికలకు వెళ్లాల్సిందే ఆ రోజు ప్రజలు ఖచ్చితంగా పూర్తిగా అబద్ధాలాడి అధికారంలోకి వచ్చిన మిమ్మల్ని ఓటు ద్వారా తన్ని తరుముతరు అని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి నేను హెచ్చరిక చేస్తాను